ఈయన చదువుకుండగానే నాకు అసలు ఏం పని రాదు, పని రాదని తెలియదు నాకు అసలు. ఇట్లా ఏడు సంవత్సరాలు చాలా కష్టపడ్డా. కష్టపడ్డాక ఇక నాకు అక్కడ చర్చిలు తెలియదు నర్సంపేటలో. నాకు హిందూ పెళ్ళే చేసింది మా పెద్దమ్మ. నాకు చర్చిలు తెలియక నేను వచ్చేటప్పుడు పెళ్ళి అయినాక ఒక బైబిల్ పట్టుకొని వచ్చిన నాతో. ఆ బైబిల్ పట్టుకొని ఒక మూల కూర్చొని రోజు ఏడ్చేది, రోజు ప్రార్థన చేసేది, బాగా ఏడ్చేది పిల్లల్ని పట్టుకొని. ఇంకా మా సార్ పొద్దుగాల పోతే సాయంత్రం వచ్చేటోడు. ఇంకా మా సంవత్సరాలు కష్టపడ్డాక మా సార్కి చదివిండు కానీ ఆయనకి ఇక జాబులు వచ్చే అవకాశం లేదని, ఇక ఆయన ఏంది ఆయనకి ఏం జాబ్ వస్తుంది, ఆయనకి ఏం జాబ్ వస్తుంది అని అందరూ అనేది వచ్చి ఆయనకి జాబ్ వస్తుందా అన్నది. కానీ ఆయన పన్నెండు చదివిండని నాకు అసలు తెలవనే తెలియదు. కానీ పన్నెండు చదివిన ఒక ఫ్రెండ్స్ వచ్చి మీ సార్ మంచిగా చదివిండమ్మా అంటే నేను అడిగిన, అడిగితే చదువుకుంటే ఏమొస్తుంది, ఈ వయసులో జాబ్ వస్తుందా, చదవనంటే చదవనన్నాడు. నేను అన్నా కదా నువ్వేం చదివినా నేను నిన్ను చదివిస్తాను అని. కోతకు పోతాం కదా మనం అందరం గుత్త కోతలకి పోయినాక గుత్త కోత మనకి ఏటో ఒక తొందరగా అయిపోతే ఇంటికి వస్తాం కదా, పనులు లేకుంటే అందరు ఇంటికి వస్తే నేనేం చేసేది, పరిగెరబోయేది. అందరి ఇళ్ళకి వస్తే పరిగెత్తే నాలుగైదు కిలోలు వడ్లు దొరికాయి. నేను పనికి వచ్చి షాప్కి వచ్చి అమ్ముకుంటే అప్పుడు రూపాయిన్నర కిలో వడ్లు, ఆ రూపాయిన్నర కిలో వడ్లు అమ్ముకొని ఇంటికి వచ్చేది. వల్ల ఇక మా సారికి అప్పుడు ఏమైంది, పన్నెండు అయిపోయినాక టీటీసీ అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు ఆయనకి టీటీసీ చేస్తా అన్నాడు. కానీ ఆయన దగ్గర పైసలు నా మట్టెలు నా పుస్తకాలు అమ్మిన అమ్మి ఫీజు కట్టిన. ఫీజు కట్టినాక ఆయన టీటీసీ చేసిండు, చేసి చదివిండు, చదివి పాస్ అయింది మంచిగా. పాస్ అయినాక ఇక డిఎస్సి పడాలంటే అర్థం చేసేది, డిఎస్సి వేయాలా ప్రభు అని ఎంతో మంది నువ్వు చదువుకో నేను చదివిస్తాను అని ఇక పరి ఇట్లనే గుత్తలో పోయి పరిగెరుకు వచ్చిన పైసలు బుక్కులు పెన్నులు. ఇప్పుడు మనకి డబ్బుల విలువ ఇప్పుడు తెలుస్తుంది కానీ అప్పుడు తెలిసేది మాకు. అయితే ఆ వడ్లు అమ్మినప్పుడు రెండు పెన్నులు ఒక బుక్ తీసుకొచ్చి ఆయన చదువుకోమని కూర్చొని పెట్టేది. ఆయన చదువు ఆ కూర్చొని పెట్టి కూడా చదవడానికి కష్టపడేది. చదువు చదవంటాను నాకు జాబ్ వస్తుందా అనేది. కానీ దేవుడు నాతో మాట్లాడింది. అయితే డిఎస్సి పడ్డది ఫస్ట్, డిఎస్సి పడ్డది. మళ్ళా కొబ్బరికాయ కొట్టిండు, మళ్ళా పోయి రాసిండు, రాలేదు. కానీ నేను ఒక్కటే అన్నా, ఆయన వెళ్ళేటప్పుడు ఇక లాస్ట్ డిఎస్సి, లాస్ట్ ఈ డిఎస్సి రాయకపోతే ఆయనకు జాబు రాదు. ఇద్దరు పిల్లలను సాధలేరు. పెళ్ళి ప్రార్థన, అయ్యా వెళ్తాను ఒకసారి ప్రార్థన చేస్తా రెండు చెయ్యి అన్నాడు. అప్పుడు ఆ పెన్నుకి ఆ పైన పట్టుకపోయే పేపర్కి ప్రార్థన చేసింది. నేర్చుకున్నా వచ్చిరని ప్రార్థనే, ఏం గొప్ప ప్రార్థన కాదు, గొప్ప చదువు నేను చదవాలి. నాకు పోయినప్పుడు మొదలేసిన ప్రార్థన చేసి ఆయన పరీక్ష రాసి ఇంటికి వచ్చేదాకా అదే మూలకు పిల్లలు మా అత్త మా మామ గొప్ప చెప్పిన తలిపేసుకున్న ఒక మూలకు కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉన్న, చదువుకుంటా. ఆ చదువు కూడా రాదు కానీ మత్తయి సువార్త ఐదో వాక్యం ఐదో వచనం అది దేవుడు నాకు చూపిస్తే ఆ చదివి అదే దుఃఖపడవ ధన్యులు వాళ్ళు ఓదార్చబడతారు, స్వార్థిక ధన్యులు వాళ్ళు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు, నీతి నిమిత్తము ఆపదప్పులు గల వారు వాళ్ళు తృప్తి పడతారు. ఒక వాక్యం నాకు వినపడతా ఉంది.
ఇక రిజల్ట్ వస్తుంది ఇక మూడు నెలలకి. ఆయన నవంబర్ ఎప్పుడు నవంబర్లో రాస్తే జనవరిలో డిఎస్సి, అప్పుడు తొందరగా ఇచ్చేటోళ్ళు రిజల్ట్. అట్లా ఆయన తిన్నాక మా అమ్మాయికి ఇంకా ఎంటికలు తీస్తాంటే మేము గుడి కింద కూర్చున్నాం, ఆయన ఎంటికలు తీసుకొని వచ్చిండు. నేను ఒక చర్చికి పోయినా, చర్చికి పోతే ఒక పాస్టర్ మూల కూర్చుంటే పిలిచిండు నన్ను, అమ్మ దయామని పిలిచిండు. ఆయన పేరు ఆయన ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆయన నేను తె- పిలిచిండు. పిలిచి నేను ప్రార్థన చేసింది, మీ భర్తకి జాబ్ వస్తుంది అని చెప్పిండు. అంటే రిజల్ట్ వస్తుంది ఎప్పుడు జనవరి జనవరి పదమూడు పద్నాలుగో తారీఖు, ఎప్పుడు పంతొమ్మిది మన రెండు వేల మూడు రెండు రెండో నెల ఒకటో నెల ఒకటో నెల రెండు వేల మూడు ఒకటో నెల జనవరి పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు రిజల్ట్. పొద్దున్నే పోయి పేపర్, అప్పుడు మాకు పేపర్ వేసుకున్నాం కూడా పైసలు లేవు. వేరే వాళ్ళ ఇంటికి పోయి పేపర్ చూసి వచ్చి నేను నాది రాలేదు రిజల్ట్ నన్ను దేవుడు ఇదే మత్తయి సువార్తలో నా భర్త hall ticket number result number ఇస్తాను నేను జాబ్ నెంబర్ దేవుడు ఇస్తాను, అది మా చిన్న అమ్మాయి చేత నాకు ఇస్తాను. ఇస్తే నేను పొద్దుగాల చెప్తే మా సార్ వింటలేడు, పోయిండు చూసి వచ్చిండు ఒకసారి రాలేదు. ఇక కథ ఇక మా చింత చెట్టు ఉంది, చింత చెట్టు కాడ పోయి నన్ను ఇస్తే నాకు జాబు రాదు వద్దంటే రాపిచ్చింది ఈసారి కూడా అని అన్నాడు. అంటే నేను అన్న కదా మంచిగా చూసుకున్నాం అన్న. మరి అయినాక నేను అన్న కదా మళ్ళీ ఒకసారి పోరాదయ్యా అని కాలు ఎట్లా చూస్తారు పేపర్ చూసి వచ్చినా కదా అన్న. ఒకసారి వెళ్ళయ్యా చూసి రాపో, ఒకసారి చూసి రాపో అయ్యా అని అన్న. అంటే ఇక నన్ను కోప్పడుకుంటానే వెళ్ళిండు, చూసి వచ్చిండు రెండోసారి రాలేదన్న. వాళ్ళిద్దరు వచ్చి వెంకట స్వామి నువ్వు ఫస్ట్ క్లాసులో పాస్ అయినావు, వరంగల్ జిల్లాలో నువ్వు ఫస్ట్ ఉన్నావు, దేవునికి మహిమ. అప్పుడు టీచర్ జాబ్ వచ్చింది మాకు రెండు వేల మూడులో వస్తే ఆయన వెటూరు నగర ఫస్ట్ డ్యూటీకి వెళ్ళిండు.